ప్రజా అభ్యున్నతి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి పేద బడుగు బలహీన వర్గాల వారికి ఉన్నత స్థానాన్ని తీసుకువెళ్లే ఘనత తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని స్థాపించిన తెలుగువారి గొప్పతనం చాటి చెప్పే గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరా కింజరాపు అచ్చం నాయుడు అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఏడు రోడ్ల కూడలి వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతకుముందు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కలమట వెంకటరమణ అధ్యక్షతన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పార్టీ ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ రాజకీయాల్లో రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషిస్తుందని, తెలుగువారి మనుగడ, తెలుగువారి ఆత్మాభిమానం, తెలుగువారి గౌరవం ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. పేదవారి పార్టీలు నాడు కిలో రెండు రూపాయల బియ్యం అందించే ఘనత ఎన్టీఆర్ రామారావుదని, అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. అంతకుముందు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పార్టీ కార్యకర్తల నాయకులతో ఊరేగింపుగా సెవెన్ రోడ్ జంక్షన్కు వచ్చి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అందరవపు జయంతి, మాదారపు వెంకటేష్, చౌదరి బాబ్జీ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు తెలుగువారు మద్రాసీలుగా పిలువబడే ఢిల్లీ నలువీధులంగా తెలుగువారు అంటే ఏంటో సత్తా చాటి చాటి చెప్పినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడే మనం వీడియో చూసాం. ట్వంటీ ట్వంటీ అంటే ఎగిలిగా నవ్వారు, హైటెక్ సిటీ కొండల్లో కట్టానని నవ్వారు. ఈ రోజు సింగపూర్ని తలదన్నే మాదిరిగా హైటెక్ సిటీ ప్రాంతం ఉందంటే అది నమ్మశక్యం కాదు. అలాగే అలాగే మన అలాగే ఈరోజు ప్రతి ఇంటికి ఒక IT ఉద్యోగం ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. అలాగే సుదీర్ఘమైన ఆయన డెబ్బై ఏళ్ల పైచిలుకు రాష్ట్రంలో వెళ్ళిపోయినప్పటికీ ఎంతో బాధ్యతగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ, అలాగే తన వంతు బాధ్యతగా ఈ పార్టీని బలోపేతం చేస్తే, అలాగే సుదీర్ఘ పాదయాత్ర మూడు వేల పైచిలుకు పాదయాత్ర చేసి నేను కూడా నా నా బాధ్యతగా ఈ పార్టీని బలోపేతం చేద్దామనే ఉద్దేశంతో లోకేష్ అన్న గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి కుల వృత్తుల్ని, బడుగు బలహీన వర్గాల్ని, అలాగే మైనారిటీ వర్గాల్ని, స్టూడెంట్స్ని, నిరుద్యోగుల్ని, కార్మికుల్ని అందరినీ కలిసి మనందరి కష్టసుఖాల్ని విని సూపర్ సిక్స్ కార్యక్రమం పెట్టారు. అలాగే మనకి దినోత్సవానికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు కలమట రమణ గారు, ఇతర పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందున్నటువంటి నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ కూడు గుడ్డ నీడ బడుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి రాజకీయంగా చైతన్యపరుస్తూ ఈరోజు మన శ్రీకాకుళం ఉత్తరాంధ్రకే ఫస్ట్ టైం క్యాబినెట్ మినిస్టర్గా కీర్తిశేషులు ఆనాడు ఎర్రన్నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశంలోనే అతి పిన్న వయస్కులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఇవ్వడం జరిగింది. అలాగే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా
ఒక ఆలోచనతో ప్రజలు మనకి ఈ అధికారాన్ని ఇచ్చారు. వాళ్ళు చేసిన పనే మనము చేస్తే ఈ రాష్ట్రం తగలబడిపోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. అలాగని చెప్పి చేతులు కట్టుకొని లేం. ఎవడు తప్పు చేసినా, ఐదు సంవత్సరాలు ఎవడు కార్యకర్తలకి అక్రమంగా కేసులు ఇబ్బంది పెట్టినా ఏ ఒక్కరిని వదిలే ప్రశ్నే లేదు. ఒకరోజు ఆలస్యమైన ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కడూ తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. నూట అరవై నాలుగు స్థానాలతో గెలిచాం. కార్యకర్తల్లో పెద్ద యాంబిషన్ ఉంది, ప్రజల్లో పెద్ద యాంబిషన్ ఉంది. ఇంత అధికారాన్ని ఇచ్చాం, మాకు అన్నీ కావాలి, అన్నీ చేయాలని. కానీ పరిస్థితులు అనుకూలించకపోయినా సమర్థవంతమైనటువంటి నాయకుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా తొమ్మిది మాసాల్లో నడిపిస్తున్నాం. కార్యకర్తలకి గౌరవం పెరిగే విధంగా కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇప్పటికే పదవులన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. మన్నీ నిన్న లేదు మొన్న ఉగాది ముందు రోజు రెండవ విడత కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. ఎట్టి పరిస్థితిలో ఏప్రిల్ నెలాఖరికి మహానాడు ముందు అన్ని పదవులు భర్తీ చేయడానికి చంద్రబాబు లోకేష్ నాయకత్వంలో కార్యకర్త గమనంలోకి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. నేను ఒకటే మాట ఇస్తున్నాను, శ్రీకాకుళం జిల్లాలో ప్రతి కార్యకర్త గౌరవంగా బతికే విధంగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే ప్రతి ఒక్కరూ గౌరవించే విధంగా పనిచేసే విధానాన్ని మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి విషయం నాకు తెలుసు. రాజకీయ వ్యవస్థలో చాలా మంది కొత్త వాళ్ళు వస్తారు, టికెట్లు వస్తాయి, గెలుస్తారు, ఓడిపోతే మళ్ళీ వాళ్ళ తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోతారు. కానీ భుజాన జెండా వేసుకున్నటువంటి కార్యకర్త ఎప్పుడు చచ్చిపోయిన వరకు ఈ పార్టీ జెండా మోస్తూనే ఉంటాడు.
అటువంటి వారికి ఈ పార్టీ గౌరవించాలి, అటువంటి వారికి ఈ పార్టీ సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. అదే నిర్ణయం మన నాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు పదే పదే ప్రతి దగ్గర చెప్పడమే కాకుండా ఏదో అయ్యారంలో ఇరవై ఆరు జిల్లాలున్నాయి. పర్ క్యాపిటల్ ఇన్కమ్లు అంటే ప్రతి మనిషి తలసరి ఆదాయంలో శ్రీకాకుళం జిల్లా ఇరవై ఆరో స్థానంలో ఉంది. ఏ అచ్చెన్నాయుడు అని అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, అంగీకరించాలి. శ్రీకాకుళం జిల్లా అంటే అభివృద్ధికి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తామంటే వెంటనే జెండా పట్టుకొని వ్యతిరేకిస్తారు. ఏదైనా ఒక మంచి పని చేస్తామంటే ఇది వద్దని అంటారు. ఈరోజు మన జిల్లా ప్రజలు మన జిల్లాల్లో పని చేయడానికి ఉత్సాహం చూపరు. కానీ ఎక్కడికో వెళ్ళి రోజుకి ఇరవై గంటలు పనిచేసే కష్టపడినటువంటి ప్రజలు ఉన్నటువంటి జిల్లా. నేను ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలకి, ప్రతి ఒక్క పౌరుడికి కోరుతున్నాను, అభివృద్ధికి సహకరించండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఈ జిల్లాకి ఒక సువర్ణ అవకాశంగా తీసుకుని మీ అందరి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సహాయంతో ఈ జిల్లాని అన్ని విధాల అభివృద్ధి చేయాలని. అభివృద్ధి జరుగుతుంది, కానీ పెరకాపిటా పెరగాలి. విశాఖపట్నంలో తలసరి ఆదాయం ఐదు లక్షల ముప్పై వేలుంటే పక్కనే ఉన్నటువంటి శ్రీకాకుళంకి ఒక లక్ష అరవై వేలు ఉంది. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. అందుకే ఈ జిల్లాకి పరిశ్రమలు రావాలి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి, ఈ జిల్లాలో ప్రతి ఎకరాకి సాగునీరు ఇవ్వాలి. ఇవన్నీ మనం చేసినప్పుడే అవన్నీ చేయడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. భోగాపురంలో ఎయిర్పోర్ట్ వస్తుంది. ఈరోజు భూములన్నీ అందుబాటులో ఉన్నాయి. నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఈ జిల్లా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక మంచి పరిశ్రమ తెచ్చి ఈ జిల్లాని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దానికి మనందరం కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్యకర్తలారా నిరంతరం అందుబాటులో ఉంటాం. అందులో శ్రీకాకుళం గొండు శంకర్ ఇరవై నాలుగు గంటలు మీ మధ్యనే ఉంటున్నాడు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీకు అండగా ఉంటున్నాడు. ఉండడమే కాదు, శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్ అని అన్ని విధాల అభివృద్ధి చేసి పదవులు వస్తాయి పోతాయి, ఫలానా ఎమ్మెల్యే నాయకత్వంలో శ్రీకాకుళం పట్టణం నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని పది మంది చెప్పుకునే విధంగా చెయ్యాలని తాపత్రయపడుతున్నాడు. ఆయనకు మనందరం కూడా సహకరించాలి. నేను సంపూర్ణంగా సహకరిస్తాను.
తొమ్మిది మాసాల్లో కొంత మార్పు తీసుకొచ్చాం. ఈ మధ్యనే ఎలక్షన్ కోడ్ వచ్చింది, నేను కూడా రాలేకపోయాను హెడ్ క్వార్టర్కి. తర్వాత అసెంబ్లీ సమావేశాలు వచ్చాయి. మళ్ళీ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ మీద ప్రధానంగా దృష్టి పెడతాను. దృష్టి పెట్టి మీరే చూస్తారు, చాలా సందర్భాల్లో చెప్పాను. మొన్నటి వరకు బాధ ఆవేదన కలిగింది. నాది ఒక నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి అడగండి, సాధ్యమైనంత వరకు మేము పరిష్కరిస్తాం, లేకపోతే నాయకుడి దృష్టిలో పెట్టి పరిష్కరించి మనందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అంటే ఏదో అధికారం గురించో పుట్టిన పార్టీ కాదు, తెలుగు జాతి ఆత్మ గౌరవం గురించి పుట్టిన పార్టీ. అదే మన నాయకుడు ఎన్టీ రామారావు ఆత్మగౌరవం అంటే మన నాయకుడు ఆత్మవిశ్వ ఏదో ఆఫీసులో నాలుగు మూడల మధ్యన పెట్టుకోకుంటే ఎన్టీ రామారావు పాదాల చెంతన నలభై నాలుగో ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుందామని ఎమ్మెల్యే గారికి పార్టీ అధ్యక్షుడికి చెప్తే బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గారికి, అధ్యక్షులకి, టౌన్లో ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా.
రాలేని పరిస్థితి, ఖాళీ లేక, అలాగే స్టేజ్ పైన చాలా బాగా మాట్లాడి పార్టీ కోసం ఎంతో శ్రమించినటువంటి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. కాకపోతే సమయాభావం, ఎండ ఎక్కువ ఉన్నందువల్ల అందరికీ మాట్లాడే అవకాశం కల్పించలేకపోయినందుకు ముందుగా అందరూ చింతించవలసిన అందరికీ నేను అందరూ క్షమించవలసిందిగా నేను కోరుకుంటూ, ఈరోజు నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు కలమట రమణ గారు, ఇతర పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ కూడు గుడ్డ నీడ బడుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి అధిక ప్రాధాన్యతనిస్తూ, మనకి ఆర్థికంగా బలోపేతం చేస్తూ, రాజకీయంగా చైతన్యపరుస్తూ ఈ రోజు మన శ్రీకాకుళం ఉత్తరాంధ్రకే ఫస్ట్ టైం కేబినెట్ మినిస్టర్ గా కీర్తిశేషులు ఆనాడు ఎర్రన్నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు దేశంలోనే అతి పిన్న వయస్కులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా ఇవ్వడం జరిగింది. అలాగే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా మన నాయకుడు, అభిమాన నాయకుడు అచ్చెన్నాయుడు గారికి రాష్ట్ర అధ్యక్షులుగా ఇచ్చి ఈ రోజు ఆరు శాఖలు అత్యంత ప్రాధాన్యమైనటువంటి శాఖలు ఇచ్చి ఈ రోజు మంత్రిగా చేయడం జరిగింది. అత్యంత కష్టకాలంలో మన పార్టీకి మళ్లీ అధికారంలో తేడానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక సోదరుడిగా, కుటుంబ సభ్యుడిగా తన వంతు కృషి చేసి డెబ్బై రెండు రోజులు జైలుకి వెళ్లి వెనుకడు వేయకుండా మనందరికీ ఆత్మస్థైర్యం నింపి మళ్లీ జిల్లాలో ఈ తెలుగుదేశం జెండాని రెపరెపలాడించారు మన అచ్చెన్నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అని చెప్పక తప్పదు. అలాగే ఈ రాష్ట్రం ఒకప్పుడు తెలుగువారు మద్రాసీలుగా పిలువబడే ఢిల్లీ నలువీధుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవాన్ని నింపితే ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు అంటే ఏంటో సత్తా చాటి చాటి చెప్పినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడే మనం వీడియో చూసాం. ట్వంటీ ట్వంటీ అంటే ఎకిలిగా నవ్వారు, హైటెక్ సిటీ కొండల్లో కట్టారని నవ్వారు. ఈ రోజు సింగపూర్ తలదన్నే మాదిరిగా హైటెక్ సిటీ ప్రాంతం ఉందంటే అది నమ్మశక్యం కాదు. అలాగే అలాగే మన I B M international business management school కానీ, అలాగే ఈ రోజు ప్రతి ఇంటికి ఒక IT ఉద్యోగం ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. అలాగే సుదీర్ఘమైన ఆయన డెబ్బై ఏళ్ల పైచిలుకు రాజకీయం, ఆయన నలభై ఏళ్ల పైచిలుకు రాజకీయ జీవితంలో ఈ రోజు రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో అంధకారంలో వెళ్ళిపోయినప్పటికీ ఎంతో బాధ్యతగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ, అలాగే తన వంతు బాధ్యతగా ఈ పార్టీని బలోపేతం చేస్తే, అలాగే సుదీర్ఘ పాదయాత్ర మూడు వేల పైసలు పాదయాత్ర చేసి నేను కూడా నా నా బాధ్యతగా ఈ పార్టీని బలోపేతం చేద్దామనే ఉద్దేశంతో లోకేష్ అన్న గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి కుల వృత్తుల్ని, బడుగు బలహీన వర్గాల్ని, అలాగే మైనారిటీ వర్గాల్ని, స్టూడెంట్స్ ని, నిరుద్యోగుల్ని, కార్మికుల్ని అందరినీ కలిసి మనందరి కష్టకాలని విని సూపర్ సిక్స్ కార్యక్రమం పెట్టారు. అలాగే మనకి మేనిఫెస్టో పెట్టారు. సూపర్ సిక్స్ లో మనం ఆల్రెడీ పెన్షన్ అమలు చేశాం, మూడు సిలిండర్లు అమలు చేశాం. ఈ నెల రైతు భరోసా, అలాగే మత్స్యకార భరోసా అమలు చేస్తాం. మే నెలలో తల్లికి వందనం అమలు చేస్తాం. ఎంత ఆర్థికంగా కష్టంలో ఉన్నప్పుడు కూడా రాష్ట్రాన్ని ఎంతో అనుభవజ్ఞుడైనటువంటి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు.